తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా, వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మజ్జిగ గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి, రేపు ఫస్ట్ షిఫ్ట్లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
వెళ్ళొస్తామంటీ.
బాయ్. నిన్నే నిన్నే మొద్దు.
అబ్బా ఏమిటండి
ఇక్కడ పడుకున్నావు? బెడ్రూమ్ లో కదా.
పొద్దుటి నుంచి ఇంటిడి చాకరీ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. పైగా ఇవాళ ముక్కోటి ఆకాశమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నీరసంగా ఉంది. అమ్మమ్మమ్మ, మీరు వెళ్ళి పడుకోండి.
మూడొచ్చింది రారా మొగుడా అంటే ముక్కోటంటాడేమిటండి బాబో.
ఇంట్లో పెళ్లికి వచ్చిన పిల్లలు పెట్టుకుని ఏమిటండి ఎలరి? రాను రాను మీరు మరీ కన్ని పిల్లలు అయిపోతున్నారు.
కాకపోతే నేనేమన్నా
పదండి.
ఆవు చూటాల రాణీజీ ఆవు.
ఏం కీరవాణి, కొత్తకాయనక్కడా?
వద్దు వద్దు వద్దు, నన్ను చేయొద్దు, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి. వద్దు, నన్ను చేయొద్దు, నన్ను వదిలేయండి.
నిన్నే
అయ్యో నన్ను వదిలేయండి.
ఏయ్,
అయ్యో వద్దు వద్దు, నన్ను చేయొద్దు, నన్ను చేయొద్దు, ప్లీజ్ వద్దు వద్దు, నన్ను వదిలే, వద్దు వద్దు, అయ్యో వద్దు వద్దు,
ఆ తలుపులు ఇప్పుడప్పుడే తెరుచుకోరా.
ఇక్కడేదో కేక వినిపించిందేంటి?
కేక నీక ఆడకేక మగ కేక, రేపు కేక పురిటి కేక.
ఇక్కడ జరుగుతుంది ఎవడో చెప్తావా లేదా?
రేప్ జరిగింది నీకెందుకు బే? ఆగో, అడుగు ముందుకు పడిందో గంట పగిలిపోద్ది.
ఏ బాబు ఏమిటి అలరి?
ఇక్కడెక్కడ ఉందన్నారే? ఎక్కడ కదే, ఇదే కీరవాణి కంపెనీ.
అక్కాయిలు అక్కాయిలు బావలు కావాలా? కొత్త బావలు ఉన్నారు, ఫ్యామిలీ టైప్ ఉంది, స్టూడెంట్ టైప్ ఉంది, వస్తారా?
వెళ్దాం అంటే పదండి.
కీరవాణక్కన్నా కీరవాణక్కన్నా ప్యాసింజర్లు వచ్చారు.
ఆవో ఆవో, welcome welcome, రండి కూర్చోండి. ఏ అబ్బాయిలు చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
నువ్వురా. కమాన్ రా.
ఆవో నిత్య పెళ్లి కూతురా. ఆవో.
ఆవు లేదు గేదె లేదు, త్వరగా బేరం తెగొట్టు.
సరుకు ఫ్రెషేనా?
6:30కి తాళి కట్టి 7:30కి నీ ముందు నిలబెట్టా. ఇంతకన్నా ఫ్రెష్ ఎక్కడ దొరుకుతుంది?
ఏమండి, ఏమిటిది?
గర్భాధానం.
అంటే
నిన్ను నేను అమ్మేస్తున్నాను.
నిన్ను అమ్ముకోవటానికి నేను కొనుక్కుంటున్నాను.
నో, ఇది అన్యాయం, అక్రమం. ఏమండి, నేను మీకు ఏ అన్యాయం చేశానని నా గొంతుకొస్తున్నారు?
సైలెన్స్ బాబు, సైలెన్స్. ఎంత?
25.
10.
10 పెళ్లికే అయింది.
పోనీ 15.
గిట్టదు, 20 చేసుకో. కాదంటే చెప్పు, కాంతార కంపెనీకి అమ్మేస్తాను.
ఏమండి
బాబు క్వైట్. ఫైనల్ గా 17.5. ఓకే
సరే కొట్టించు.
ఏమండి, నన్ను అన్యాయం చేయకండి.
ఏ బాబు, సైలెన్స్ అని చెప్తే వినిపించుకోవే. ఏ రౌడీస్, క్యాషియర్ దగ్గరికి వెళ్ళి క్యాష్ తీసుకో.
ఏమండి, ఏమండి, మీకోసం కన్నవాళ్ళని అందరినీ కాదనుకుని వస్తే నాకు ఇంత ద్రోహం చేస్తారా?
కొత్త గీత సేల్స్ కౌంటర్లోకి ఎక్కించావా?
ఎస్. నా తూటాల రాణి గారి చెయ్యి పడాలి, షోకేస్ లో పెట్టాలి.
తూటాల రాణియా? ఆవిడెవరు?
ఇదిగో, నువ్వు ఎస్ఐవేనా?
ఏ ఎలా కనిపిస్తున్నాను?
డ్రెస్ చూస్తే ఎస్ఐలానే ఉన్నావు, కానీ ఫేస్ చూస్తే స్కూల్ పిల్లల నోట్లో చాక్లెట్లు కొట్టేసేవాళ్ళ ఉన్నావు.
ఇంకా నయం, ఉయ్యాల తొట్లో పాల పీకలు కొట్టేసేవాళ్ళ ఉన్నాం లేదు. ఈ స్టేషన్కి ఎస్ఐని నేనే.
మరి కేడీలా అక్కడ కూర్చున్నావేమిటి?
ఏం చెప్పమంటావా బాబు, ఇంటికి వెళితే వంట చేయకుండా ఎక్కడికి వెళ్ళావురా అని మా ఆవిడ తెడ్డించుకుంటుంది. బయటికి వెళితే ఆడెవరో మగెవరో తెలియక పిచ్చెక్కిపోతుంది. స్టేషన్కి వస్తే మా ఆడ పోలీసులు మక్కెలు తంతారో మానభంగం చేస్తారో అని భయంగా ఉంది. అందుకే ఈ విశాఖపట్నం మొత్తానికి ఇదే సేఫెస్ట్ ప్లేస్ అనిపించి ఈ సెల్లో సెటిల్ అయిపోయాను. అవును, ఎంతకీ నువ్వెవరు? ముగ్గులు పెట్టే మగాడివా, పెగ్గులు కొట్టే ఆడదానివా?
వాళ్ళు వీళ్ళెందుకు అయ్యారో, వీళ్ళు వాళ్ళెందుకు అయ్యారో తెలుసుకోవడానికి వచ్చిన వీడిని.
అమ్మయ్యా, కాలికి జోడులా నాకు తోడు దొరికావు బాసు. బాసు బాసు బాసు, ఇక్కడ నుంచి నాకు కాస్త రక్షణగా ఉండి పెట్టవు.
ఉంటారు కానీ అసలు ఈ రివర్స్ కాల్కి రీజన్ ఏమిటి?
అదే నాకు అర్థం కావట్లేదు. మొన్న 23న నేను ఊరెళ్ళి 24న వచ్చేసరికి అంత తారుమారు అయిపోయింది.
24గా?
మొన్న 24వ తారీఖున మంచినీళ్ళు తాగలేదా?
అంటే 24వ తేదీకి నీళ్లకి ఏదో అక్రమ సంబంధం ఉందన్నమాట. అదేదో బీచ్ లో అమ్మాయిని పట్టుకుంటే తెలిసిపోతుంది. పద.
Please Jenny.
చెప్పేద్దాం సార్.
చెప్పొద్దు.
ఏం కాదు సార్.
లేదు జెన్నీ, నా మాట విను.
సార్ పర్వాలేదు sir.
I'm sorry.
Sir please చెప్పేద్దాం సార్.
నాకు సిగ్గేస్తుంది.
నీ మొహానికి అదొకటి ఉందంటే.
మన హ్యాపీ మూమెంట్స్ ని వీళ్ళతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటాం?
ఇదేమేంటి జెనిఫర్, ఇలాంటి విషయం పైకి చెప్పుకోవాలంటే ఏదోలా ఉంది.
మొదట్లో అలాగే ఉంటుంది సార్, చెప్పేద్దాం.
వద్దు జెనిఫర్.
చెప్పేద్దాం సార్.
నో.
చెప్తే చెప్పండి, లేకపోతే పని చూసుకోండి. ఇక్కడ ఏంటి discussion? Okay okay. Dear friends, ఈ రోజు మన ఎండి గారు బర్త్డే. ఆ విషయం చెప్పడానికి సిగ్గుపడుతున్నారు.
అంత సిగ్గుపడే పుట్టుగా.
మరి పార్టీ ఎప్పుడు సార్?
ఇప్పుడే స్వీట్ తెప్పిస్తాను. ఒరే సూరిబాబు.
అదేంటి సార్, మీ లెవెల్కి ఏ 5 స్టార్ హోటల్ ఉన్న పార్టీ ఇవ్వాల్సింది పోయి స్వీట్తో సార్ పెట్టుకుంటారా?
సార్, పార్టీకి పక్కా ఫస్ట్ అమ్మాయిలు కూడా పిలవండి, అప్పుడే పార్టీ కలర్ఫుల్ గా ఉంటుంది సార్.
సరే సరే, మీ చుట్టాల్ని కూడా పిలుచుకోండి, నో ప్రాబ్లం.
ఓకే
సార్ మనందరికీ గ్రాండ్ గా పార్టీ అరేంజ్ చేస్తున్నారు. ఓకే
మధ్యలో నీ పెత్తనం ఏంటా? ఇలా ఒకసారి అడగగానే పార్టీ ఇచ్చి మనిషి ఆయన.
సార్, మీరు చెక్ మీద సంతకం పెట్టండి, లేకపోతే వీళ్ళెవ్వరూ నమ్మరు. పెట్టండి సార్.
Okay okay.
Sir pen ఎదిగండి. అయిపోయాడు.
అలాగే తప్పకుండా పంపించాలి. ఒరే సూరిబాబు, ఈ బ్రీఫ్ కేసు లోపల పెట్టు.
సార్. అలాగే సార్.
ఓకే ఓకే అలాగే. Thank you.
Excuse me sir.
What Kiran?
Sir, Sunil ఆఫీస్లో అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు సార్, ఎవరిని వర్క్ చేసుకోనివ్వట్లేదు. చూడండి సార్ అతను.
Sunil, mister Sunil, వాడిని ఒకసారి నా ఛాంబర్కి పంపించు.
ఎస్. రైట్.
వర్క్లో ఉంటే డిస్టర్బ్ చేస్తావేంట్రా?
ఆ దిల్ చేత పిలుస్తున్నాడు.
ఈడొకడు ఏడోడు వచ్చినా నన్నే పిలుస్తాడు. ఏ ప్లీజ్ వెయిట్ చేస్తాం.